తెలంగాణ బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశం వాడివేడిగా సాగింది. రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అధ్యక్షతన మీటింగ్ జరిగింది. రాష్ట్ర నాయకత్వంపై ఎంపీలు, ఎమ్మెల్యేల అసహనం వ్యక్తం చేశారు. ఉమ్మడిగా ఒక్క సమావేశమైనా నిర్వహించారా? ఆఫీసుకు పరిమితమై పనిచేస్తే ఫలితాలు ఎలా వస్తాయి అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. క్షేత్రస్థాయిలో పార్టీ కార్యక్రమాలు కనిపించడం లేదన్నారు. ఇలాగైతే అధికారంలో ఎప్పుడొస్తామంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సమిష్టి నిర్ణయాలతో ముందుకెళ్లాలని సూచించారు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు. రంగారెడ్డి వికారాబాద్ జిల్లా అధ్యక్షుల తీరుపై ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన సమన్వయం లేదని మండిపడ్డారు. దీంతో వివాదంపై కమిటీ వేస్తామన్నారు టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు. అక్టోబర్ 8న బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించామన్నారు కమలనాథులు. జిల్లా అధ్యక్షుడు ఇన్ఛార్జ్ అబ్జర్వర్తో కమిటీ వేశామన్నారు. మెజార్టీ జెడ్పీ చైర్మన్లు గెలవడమే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నట్లు బీజేపీ ఆఫీస్ ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు తెలిపారు.
ఎలక్షన్లో పార్టీ అధికారం రావాలని యొక్క ఆలోచనతోని ఈ యొక్క సంస్థాగత ఎన్నికలపైన కూడా దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువ శాతం జెడ్పీటీసీలు కైవసం చేసుకోవాలని కూడా ఈ యొక్క పదాధికారుల సమావేశంలో నిర్ణయించుకొని ఆ విధంగానే ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని దృష్టి ఉంచుకొని వచ్చేటువంటి 8వ తారీఖు నాడు కూడా పెద్ద సమావేశం కూడా ఒకటి ఈ యొక్క ఇన్ఛార్జెస్ యొక్క జెడ్పీటీసీ, తర్వాత జిల్లా ఇన్ఛార్జెస్, మాజీ పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ ఎమ్మెల్యేలు, తర్వాత ఎమ్మెల్సీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంతకుముందు బాధ్యత ఉన్నటువంటి బాధ్యత లేకుండా ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ కూడా ఈ యొక్క ఎన్నికల దృష్ట్యా సమాయత్తం చేసి ముందుకెళ్లాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అది ఈ నెల 8వ తారీఖు నాడు సాయంత్రం ఆ యొక్క సమావేశం ఉంటుంది. ఈ రోజు తీసుకున్నటువంటి దాంట్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చాలా సూచనలు చేయడం జరిగింది. వారి వారి నియోజకవర్గంలో కూడా ఏ విధంగా అభ్యర్థుల సెలక్షన్ ఇవన్నీ కూడా కమిటీ నిర్మాణం చేసుకొని ముందుకెళ్లాలని చెప్పి, జిల్లా వారికి కూడా కమిటీలో అభ్యర్థుల విషయంలో వేసుకొని ముందుకెళ్లాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఆ విధంగా కమిటీల యొక్క ప్రకటన కూడా.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పటికే బీఆర్ఎస్ తమ అభ్యర్థిగా గోపీనాథ్ సతీమణి సునీత పేరును ప్రకటించింది.
అయితే అధికార పార్టీ నుండి ఎక్కువ మంది ఆశావహులు టికెట్ ఆశిస్తుండటంతో అభ్యర్థి ఎంపిక ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార పార్టీ ఎవరిని బరిలో దించబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇక మరోవైపు కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని కన్ఫర్మ్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అభ్యర్థిగా నవీన్ యాదవ్ పేరును దాదాపు ఖరారు చేసినట్లుగా నియోజకవర్గంలో జోరుగా ప్రచారం సాగుతోంది. దీనిపై జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ ఇంటి నుండి మా ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు.
ఎన్నికకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఏ పార్టీ విజయం సాధించబోతా ఉంది అని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ పరిస్థితి నెలకొని ఉంది. అంతకంటే ముందు అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో అధికార పార్టీ టికెట్ ఎవరికి ఇవ్వబోతా ఉంది అనేది క్వశ్చన్ సర్వత్రా వినిపిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ముందు వరుసలో నవీన్ యాదవ్ పేరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన పేరు వినిపిస్తా ఉంది. అధిష్టానం కూడా ఇప్పటికే ఆయన పేరును ఖరారు చేసినట్టుగా కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతా ఉంది. మరొక వైపు ఇటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండడం, మరొక వైపు మంత్రివర్గంలో ఇంకా 3 బెర్తులు ఖాళీగా ఉండడంతో ఆశావాహులు పెద్ద ఎత్తున ఇటు పార్టీ అధిష్టానానికి, పార్టీ రాష్ట్ర నేతలకు తమ వినతులు ఇస్తా ఉన్నారు. తమకు పోటీ చేసే అవకాశం కల్పించాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున వినతులు అయితే వస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మరొక ఇద్దరు మంత్రులు ఇన్ఛార్జిగా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, మంత్రులు వివేక్ వెంకటస్వాములను కూడా ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇప్పటికే ఈ ముగ్గురు మంత్రులు కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి బస్తీలు కానివ్వచ్చు, కాలనీలు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ ఉన్నారు. తాజాగా అయితే ప్రధానంగా నవీన్ యాదవ్ పేరు అయితే ప్రధానంగా వినిపిస్తూ ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి నవీన్ యాదవ్ పేరు ఇప్పటికే ఖరారు చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే ముగ్గురు ఇన్ఛార్జి మంత్రులు కూడా ఆయన వైపే మొగ్గు చూపుతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతా ఉంది. దీనికి తోడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నవీన్ యాదవ్ వైపే మొగ్గు చూపుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇంకా అధికారికంగా టికెట్ ప్రకటించకపోయినప్పటికీ ఈ రోజు లేదా రేపు 1-2 రోజుల్లోనే ఆయన పేరును అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఇప్పటికే ఆయన నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తా ఉన్నారు. గతంలో 2 సార్లు ఇక్కడ నుంచి ఆయన పోటీ చేసి ఓటమి పాలు కావడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా గెలుపు అవకాశాలు తనకే ఉంటాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఆయన ఇక్కడ స్థానికుడు కావడం, అదేవిధంగా ఉన్నత విద్యావంతుడు, ప్రధానంగా వీటన్నిటికీ తోడు ఏదైతే ఆయన సామాజిక వర్గం కూడా కలిసి వస్తుందని చెప్పి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. యాదవ సామాజిక వర్గం నుంచి ప్రస్తుతం ఇటు రాష్ట్ర క్యాబినెట్లో ఎవరు కూడా లేరు. ప్రధానంగా హైదరాబాద్ జంట నగరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ సామాజిక వర్గం నుంచి పెద్ద ఎత్తున ఓట్ బ్యాంక్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా పార్టీ క్యాడర్ కూడా ఇప్పటికే ఇటు రాష్ట్ర పీసీసీకి పెద్ద ఎత్తున ఇటు వినతులు ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒకవైపు ఇటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ దీనికి సంబంధించి ఇప్పటికే 2-3 దఫాలుగా కూడా చర్చలు జరిపినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా నవీన్ యాదవ్ వైపే మొగ్గు చూపుతున్నట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకైతే ఆ విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అంతా ఉంది. ఇక నవీన్ యాదవ్ కాకుండా ఈ యొక్క ఉప ఎన్నికకు సంబంధించి టికెట్ ఆశిస్తున్న వారిలో ప్రధానంగా మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ పేరు కూడా వినిపిస్తూ ఉంది. అదేవిధంగా మాజీ హైదరాబాద్ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా ఇదే సామాజిక వర్గం కావడంతో ఈ ముగ్గురు కూడా యాదవ సామాజిక వర్గానికి చెందిన వారు నేతలు కావడంతో సో ప్రధానంగా ఎక్కువగా అయితే నవీన్ యాదవ్ పేరు అయితే వినిపిస్తూ ఉంది. సో చూడాలి మరి అధిష్టానం ఎవరి పేరును ఖరారు చేస్తుంది అనేది ఇక్కడ ఉత్కంఠగా మారింది. అయితే ప్రచారంలో మాత్రం అందరికంటే ముందుగా ఎక్కువగా పేరు వినిపిస్తున్నది మాత్రం నవీన్ యాదవ్ పేరే అని చెప్పి కూడా ఇప్పటికే ఇటు గ్రౌండ్ లెవెల్లో అయితే ఆయన పేరైతే ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. మరి చూడాలి మరి ఎవరి పేరును అధిష్టానం ఫైనల్ చేస్తూ ఉంది, సో ఏ పార్టీ ఉప ఎన్నికలో గెలుపు సాధించబోతా ఉంది అనేది మరికొద్ది రోజుల్లో తేలే అవకాశం కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, rajnews, జూబ్లీ హిల్స్ నుండి.
తమిళనాడులో కరూర్ తొక్కిసలాట ఘటనపై నటి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఖుష్బు సంచలన ఆరోపణలు చేశారు. ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదని, పక్కా ప్రణాళికలతో కావాలనే
கரூரில் நடந்த சம்பவம் நடந்திருக்கவே கூடாது. அது கண்டிப்பாக 41 உயிர் வந்து எழுந்திருக்கும் போயிருக்குன்னா அந்த குடும்பத்தில் இருக்கிறவங்கள நினச்சி பாருங்க. ஒரு தந்தையோ மகனோ கணவனோ தம்பியோ அண்ணனோ எந்த ஒரு நண்பனோ, நீங்கள் எல்லா வகையிலும் பார்த்தீங்கன்னா யாருக்கு வந்து ஒரு விஷயம் நடந்திருக்குன்னா அது நம்ம பக்கத்து வீட்லேயே நடந்தாலே நமக்கு வந்து எவ்வளோ பெரிய எதிரி இருந்தாலும் மனசு பதறி போகும். அப்படி இருக்கும்போது 41 பேர் உயிர் இழந்திருக்காங்கன்னா நிச்சயமாக வந்து அது ஏற்றுக்கவே முடியாது. ஆனால் இதுக்கு ஒரு மிகப்பெரிய விசாரணை நடத்தணும். விஜய் அவர்கள் ஏற்கனவே அதுக்கு மன்னிப்பு கேட்டிருக்காரு. அங்கே போனால் என்ன நடக்கும் அதுவும் ஒன்று இருக்குது. நான் எல்லாமே வந்து ஒரு 2 மினிட் இன்ஸ்டன்ட் நூடுல் மாதிரி இதுக்கு ஒரு சொல்யூஷன் இருக்கணும்னு யாருமே எதிர்பார்க்க கூடாது. இது வந்து நிச்சயமாக ஒரு மிகப்பெரிய கம்ப்ளீட் இன்வெஸ்டிகேஷன் நடத்தினதுக்கு அப்புறம்தான், விசாரணை நடத்தினதுக்கு அப்புறம்தான் இது பற்றி நம்மளால்.
ర్యాలీలో శాంతియుతంగా ఉన్న జనంపై పోలీసులు ఎందుకు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చిందని ఆమె ప్రశ్నించారు. దీనికి సంబంధించిన అనేక వీడియోలు సాక్ష్యంగా ఉన్నాయని గుర్తు చేశారు. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. కుండపోత వర్షాల కారణంగా మిరిక్ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడంతో 17 మంది మృతి చెందారు. ప్రకృతి బీభత్సానికి పర్యాటక ప్రాంతమైన మిరిక్ కూర్సియాంగ్లను కలిపే కీలకమైన దూదియా ఐరన్ బ్రిడ్జ్ పూర్తిగా కుప్పకూలింది. దీంతో ఆ ప్రాంతాల మధ్య రాకపోకలు పూర్తిగా తెగిపోయాయి.
కుర్సియాంగ్ సమీపంలోని జాతీయ రహదారి 110పై ఉన్న హుస్సేన్ లోఖా వద్ద కూడా కొండ చర్యలు విరిగిపడినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనల కారణంగా పలు గ్రామాలకు వెళ్లే మార్గాలతో పాటు జాతీయ రహదారులు కూడా బురదతో నిండిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాల నేపథ్యంలో భారత వాతావరణ శాఖ డార్జిలింగ్, కాలింపాంగ్, కుచ్ బెహార్, జల్పైగురి, అలీపూర్ దువార్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది.
स्कुटी हो हेर न।
నేపాల్లో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి 22 మంది మృతి చెందగా పదుల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. తూర్పు నేపాల్లోని కోషి ప్రావిన్స్ లో రాత్రి నుండి కురిసిన భారీ వర్షాల కారణంగా ఈ ల్యాండ్ స్లైడ్స్ ప్రమాదం చోటు చేసుకుంది. ఇలాం జిల్లాలోని సూర్యోదయ మున్సిపాలిటీలోని మానేం బంజువాంగ్లో 5గురు మరణించగా పటేగాన్, మాన్సేబుంగ్, డ్యూమా, దుసుని, రత్మాడే, ఘేసాంగ్ ప్రాంతాల్లో మరో 9 మంది మరణించినట్లు పోలీసులు తెలిపారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో నేపాల్ సైన్యం సహాయక చర్యల కోసం హెలికాప్టర్ను పంపింది. అలాగే ప్రభావిత ప్రాంతాల్లో రక్షణ దళాలు మోహరించాయి. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతున్నట్లు తెలుస్తోంది. అకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపడడంతో పదుల సంఖ్యలో నివాసాలు నేలమట్టమయ్యాయి. వాటిల్లోని ప్రజలు మిస్ అయినట్లు స్థానికులు చెబుతున్నారు. దీంతో రక్షణ చర్యలు ప్రారంభమైతే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
చిలకలూరిపేట బొప్పుడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి, శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానాల దివ్య వనముల ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి బొప్పుడి కృష్ణమోహన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ శ్రీ సత్యసాయి సేవా సమితి పల్నాడు విభాగం సౌజన్యంతో ఏర్పాటు చేశారు. వృక్షో రక్షతి రక్షితః అనే మన సనాతన ధర్మంలోని సూక్తిని గుర్తు చేశారు బొప్పుడి కృష్ణమోహన్. మనిషి జీవరాశి లేకపోయినా వృక్షాలు బతకగలవు, కానీ వృక్షాలు లేకుండా మనం బతకలేమనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని తెలిపారు. ప్రకృతిని కాపాడుకుంటూ వాతావరణ కాలుష్యం లేకుండా భవిష్యత్ తరాలకు చక్కటి భూమిని, పంచభూతాలను అందించే బాధ్యత మనపై ఉందని సూచించారు.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్యత.
శ్రీ చెన్నకేశవ స్వామి మరియు శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానముల యొక్క దివ్య వనములను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీని గురించి దేవాదాయ శాఖ వారు శ్రీ సత్యసాయి సేవా సమితి పల్నాడు విభాగం వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు
రవి కొంచెం కింద కను.
8 మంది, రిటైర్డ్ జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు ఒకరు, మరి ఇతర జిల్లా అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, దేవాదాయ శాఖ నుంచి, మరి మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి అలాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడం జరిగింది.
లోగోస్ కింద కాను.
ఈ దేవాలయ భూమిలో గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు కూడా వచ్చి ఈ వనమహోత్సవంలో పాల్గొని వారు చెట్టు నాటడం జరిగింది. ఈ గ్రామ భక్తులు బోరు వేయించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చక్కగా సజావుగా సాగటానికి, ఈ చెట్లు ఏపుగా పెరగటానికి కోసం బోరు కూడా వేయటం జరిగింది.
మైలార్దేవ్పల్లిలో యువకుడు హల్చల్ సృష్టించాడు. హైటెన్షన్ టవర్ ఎక్కి యువకుడు నానా హంగామా చేశాడు. పోలీస్ స్టేషన్ ముందు ఉన్న హైటెన్షన్ టవర్ ఎక్కి పోలీసులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశాడు. యువకుడిని కిందికి దింపే ప్రయత్నం చేస్తున్నారు. యువకుడు మద్యం మత్తులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.
విజయనగరంలో శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి కొండపల్లి శ్రీనివాసరావుతో కలిసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతపురం ఏర్పాట్లను పరిశీలించి స్థానికంగా జరుగుతున్న ఉత్సవాల్లో పాల్గొన్నారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా సరైన విధంగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేసింది. అనంతపురం ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన ధీంసా నృత్యంలో హోంమంత్రి అనిత, ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మహిళలతో కలిసి నృత్యం చేశారు. అమరావతిలో రేపు 12 జాతీయ బ్యాంకుల కార్యాలయాలకు శంకుస్థాపన జరగనుంది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, సీఎం chandrababu శంకుస్థాపన చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ఆర్బీఐ, వివిధ బ్యాంకుల ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. రేపు 12 బ్యాంకుల రాష్ట్ర ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. సభ ఉద్దండ రాయునిపాలెం సమీపంలోని N10 రహదారి వద్ద శంకుస్థాపనలు SBI, Canara, UBI, APCOB, Indian Bank of Baroda సహా ఇతర బ్యాంకులను స్థలాలు కేటాయించారు.
యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రిలో run for a cause stop substance abuse 3K run కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ జెండా ఊపి ప్రారంభించారు. యువత భవిష్యత్తును కాపాడుకోవడానికి డ్రగ్స్ కు దూరంగా ఉండాలని మంత్రి ప్రభాకర్ పిలుపునిచ్చారు. ఈ రన్ తెలంగాణలో డ్రగ్స్ ని అరికట్టే ప్రభుత్వ చర్యలకు మద్దతుగా ఒక మైలురాయిలుగా మారింది. ప్రతి యువకుడు తాను మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న వారిని కూడా ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచేందుకు ప్రయత్నించాలని పిలుపునిచ్చారు.
యువత భవిష్యత్తు తెలంగాణ లేదా భారతదేశ ఎదుగుదలకు ఉపయోగపడాల్సినటువంటి వాళ్ళంతా మత్తుకు బానిసలై కన్న తల్లిదండ్రులకు భారమై సమాజంలో పనికి రాకుండా పోతున్నారనేటువంటి ఆలోచనతోటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఈగల్ సంస్థను ఏర్పాటు చేసి ఎక్కడ మాదక ద్రవ్యం ఉన్నా, నార్కోటిక్స్ ఉన్నా కూడా వాటి పట్ల కఠినమైనటువంటి ఉక్కు పాదాన్ని మోపి భారత ప్రధానమంత్రి ఎట్లయితే నషాముక్తి భారత్ అన్నారో తెలంగాణలో నో డ్రగ్స్ అనేటువంటి నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కార్యక్రమాన్ని చాలా పకడ్బందీగా ప్రత్యేకమైనటువంటి అధికారులను వేసి కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 2వ ward Rameshwarapalli double bedroom colony తాగునీటి కోసం ఆందోళనకు దిగారు. నెల రోజులుగా మంచినీళ్లు రావడం లేదని సిరిసిల్ల బైపాస్ వద్ద ధర్నా నిర్వహించారు. మున్సిపల్ డిఏ ఏఈ రావాలని డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు నినాదాలు చేశారు. దేవునిపల్లి ఎస్ఐ రంజిత్ పోలీసు సిబ్బందితో అక్కడికి చేరుకుని డిఈఏఈలను రప్పిస్తానని చెప్పి హామీ ఇవ్వడంతో మహిళలు ధర్నా విరమించారు. డిఈ హనుమంతరావుకు కాలనీ వాసులు వినతి పత్రం అందజేశారు. వారం రోజుల్లో నీటి సమస్యను పరిష్కరిస్తామని డిఈ హామీ ఇచ్చారు.
చేసుకుని వేసుకుంటామన్నారు. మీకు అండర్స్టాండింగ్ లేక మీరు చేయలేకపోయారు. ఆ రిమైనింగ్ అయితే మున్సిపాలిటీ నుంచి మేము 100% చేస్తాము. దాని గురించి మీరు డిస్కస్ చేసి కొట్లాడుకోవద్దు. అదేవిధంగా మిషన్ భగీరథ కూడా చెప్పినాము, అది కూడా వాళ్ళు కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ట్యాంకర్లు పంపిస్తాము. అదేవిధంగా 100కు 100% వచ్చే శనివారం లోపల మోటార్ ఫిట్ చేపిస్తాం.
Thank you sir.
శనివారం చేసుకుని వేసుకుంటామన్నారు. మీకు అండర్స్టాండింగ్ లేక మీరు చేయలేకపోయారు. ఆ రిమైనింగ్ అయితే మున్సిపాలిటీ నుంచి మేము 100% చేస్తాము. దాని గురించి మీరు డిస్కస్ చేసి కొట్లాడుకోవద్దు. అదేవిధంగా మిషన్ భగీరథ కూడా చెప్పినాము, అది కూడా వాళ్ళు కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ట్యాంకర్లు పంపిస్తాము. అదేవిధంగా 100కు 100% వచ్చే శనివారం లోపల మోటార్ ఫిట్ చేపిస్తాం.
Thank you sir.
శనివారం.
దసరా సెలవులు ముగియడంతో సొంత ఊళ్ల నుండి వాహనదారులు హైదరాబాద్ తిరుగు పయనమవుతున్నారు. దీంతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి NH 65 పై వాహనాల రద్దీ భారీగా కొనసాగుతోంది. చౌటుప్పల్లో వాహనాలతో జాతీయ రహదారి కిక్కిరిసిపోయింది. జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ప్రయాణికులు నెమ్మదిగా ప్రయాణం కొనసాగిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ ను నియంత్రించేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. శనివారం నుంచే హైదరాబాద్ కు ఊళ్ల నుంచి ప్రజలు తిరుగు పయనమవుతుండటంతో అన్ని దిక్కులా ట్రాఫిక్ ఎక్కువ అవుతోంది. ఇవాళ సాయంత్రం మరింత ట్రాఫిక్ ఉండే అవకాశం ఉంది. అత్యంత ఒత్తిళ్లు ఉన్న వృత్తి జర్నలిస్టు రంగమని, అలాంటి వారి మానసికోల్లాసం కోసం క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. అనంతపురం ఆర్టీడీ స్టేడియంలో జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభమైంది. జర్నలిస్టుల స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలను మంత్రి సత్యకుమార్, ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ప్రారంభించారు. మంత్రి, ఎమ్మెల్యేలు కాసేపు బ్యాటింగ్, బౌలింగ్ చేసి సందడి చేశారు. 4 రోజుల పాటు జరగనున్న ఈ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి జర్నలిస్టులు పాల్గొననున్నారు. సమాజంలో అత్యంత కీలక పాత్ర జర్నలిస్టులదేనని మంత్రి సత్యకుమార్, ఎమ్మెల్యేలు అన్నారు.
ఉమ్మడి జిల్లాల నుంచి దాదాపు 16 టీములు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం 4 రోజులు ఉంటుంది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఈ ఆర్డిటి స్టేడియం క్రికెట్కి వేదిక కావడం అనేది మేము చేసుకున్న అదృష్టం భావిస్తున్నాం. రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అంతా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ గారు, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసు గారు ఇక్కడికి వచ్చి పాల్గొనడం చాలా గర్వంగా ఉంది. జర్నలిస్టులు మానసిక ఒత్తిళ్లతో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ ఒత్తిడిని దూరం చేసి అలాగే మొత్తం స్టేట్ అంతా ఇక్కడ కలిసి ఒక మిత్రుత్వం బంధం ఏర్పడుతుంది.
జర్నలిస్టుల్లో క్రీడా స్ఫూర్తిని నింపుతూ క్రీడల్లో వారి ప్రతిభను వెలువదీసే విధంగా క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయం. దాదాపు 16 జట్లు ఇవాళ రాష్ట్రంలోని అన్ని ఉమ్మడి జిల్లాల నుంచి ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నాయి అనంతపురం వేదికగా. వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. క్షేత్రస్థాయిలో ఉంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటికి పరిష్కారం లభించేలాగా చేస్తూ, అదే సమయంలో ప్రభుత్వాల బాధ్యతను గుర్తు చేస్తూ, ప్రభుత్వం తరపున ఏదైనా తప్పులు జరిగితే అంకుశంలా పొడుస్తూ ఆ తప్పులను సరిదిద్దుకొని తద్వారా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు పేదలకు అందేలాగా పనిచేస్తున్న జర్నలిస్టు సోదరులందరూ ఈ రకంగా ఐకమత్యాన్ని చాటుతూ ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడం అభినందనీయం.
కడప జిల్లా బద్వేలులో భూ కబ్జాలు ఆగడం లేదు. ప్రభుత్వాలు మారినా అధికారాలు ఎన్ని చర్యలు తీసుకున్నా భూమాయి గాళ్లదే రాజ్యంగా నడుస్తోంది. పల్లెలు, పట్టణాలు, కొండలు, గుట్టలు వదిలి ఇప్పుడు తాజాగా పచ్చటి అడవుల్లోకి ప్రవేశించారు. మారుమూల ప్రాంతంలో కూడా కబ్జాలకు పాల్పడుతున్నారు కబ్జాగాళ్లు. రాత్రికి రాత్రే పచ్చడి అడవులను భారీ వాహనాలతో చదును చేస్తున్నారు. గ్రామస్తులు అడ్డుకోవడంతో వాహనాలను వదిలి పరారయ్యారు దుండగులు. గత కొద్ది రోజుల క్రితం అదే ప్రాంతంలో భూములు కబ్జాకు గురైనట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. వదిలి వెళ్లిన వాహనాల ద్వారా భూ కబ్జాకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని పరిసర ప్రాంతాల ప్రజలు కోరుతున్నారు.